ఏమండోయ్, బాగున్నారా? మన YouTube friends and family members అందరూ ఎలా ఉన్నారండోయ్? చాలా రోజులైందా? కాదులేండి, రెండు రోజుల ముందే కదా ఒక వీడియో పెట్టాను, మా ఫ్రెండ్ వాళ్ళు హోమ్ టూర్ అని. ఈ మొక్కలు కూడా వారింట్లో అనమాట. మీకు అప్పుడు చెప్పాను కదా, వీడియో కొంచెం లెంత్ అయిపోతుందండి, మొక్కల వీడియో మళ్ళీ పెడతానని. మేము ఈ మొక్కలన్నీ కూడానండి మా ఫ్రెండ్ వాళ్ళు జీరో బడ్జెట్లో అనమాట. అంటే సేమ్ నాకులాగానే ఎక్కడ ఏ మొక్క నచ్చితే అక్కడ చుట్టాల ఇంట్లో, తెలిసిన వాళ్ళ ఇంట్లో ఒక్కొక్కటి తెచ్చుకోవడం, పెట్టుకోవడం అనమాట. అంటే కొంచెం మనలాగే మొక్కల పిచ్చోళ్ళు అంటారా, అంటే బయట వాళ్ళు ఏమో మొక్కలు పిచ్చోళ్ళు అంటారండి, మాలాంటి వాళ్ళు ఏమో ప్రకృతి ప్రేమికులు అనుకుంటాం అనమాట. ఈ రెండిట్లో మీకు ఏ మాట నచ్చితే అది పెట్టేసుకోండి పేరు. సరే అండి, లోపల కూడా కొన్ని మొక్కలన్నీ చూద్దాం రండి. అయితేని మనీ ప్లాంట్ చూసారా, కొబ్బరి చెట్టుని అల్లేసుకుని భోజనం తినే అంత అరిటాకుల్లాగా పెరిగిపోయినాయి అనమాట. నాకైతే అండి ఎక్కడ మొక్క చూసినా సరే డల్గా ఉన్నా, ఆకు పండిపోయినా ప్రాణం ఒప్పుకోదనమాట. అందుకని శుభ్రం చేసేయాలి. పండిన ఆకులు కానీ ఎండిన ఆకులు కానీ అస్సలు ఉంచబుద్ధి అవుతుంది చెట్టుకి. చూసారా, ఇది మనీ ప్లాంట్లో ఇది ఒక వెరైటీ అండి. దీని పేరు మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, నాకైతే తెలియదు. కానీ అసలు ప్రకృతి ఎంత విచిత్రమైనదో, అంటే ఎంత అందమైనదో అంటే ఈ ఆకులకి చూసారా ఎవరో కావాలని కన్నాలు పెట్టినట్టు ఎలా వచ్చినాయండి. భలే ఉంది కదా చూడడానికి, నాకైతే నచ్చిందండి. కొంచెం ఎదిగాక మరి మనం కూడా కొమ్మ తెచ్చుకుని పెట్టేసుకుందాం అక్కడి నుంచి. ఇవన్నీ కూడానండి వీరు అక్కడెక్కడ కలెక్ట్ చేసినాయేనండి. అసలు ఒక మొక్క కూడా ఆవిడ కొనుక్కోరు, అంటే మరీ రేరు ఎక్కడ దొరకదు అన్న మొక్క తప్ప మ్యాక్సిమం కొనుక్కోరండి అసలు. ఇలాగే నాకులాగే అక్కడెక్కడ తెచ్చుకుని పెట్టుకుంటారనమాట. ఇందుకే మా ఫ్రెండ్ ఏం చేస్తారనుకున్నారు, డ్వాక్రా గ్రూపులన్నింటికి సిఆర్పి అనమాట. అందుకని మరి అందులో భాగంగా అన్ని చోట్లకి వెళ్తుంటారు కదా, వెళ్ళిన చోటల్లా కలెక్ట్ చేసుకుంటారండి మొక్కలు కదా. ఈ మొక్కలు క్యాక్టస్ అనుకుంటండి, పువ్వులు కూడా వచ్చినాయి అంటండి. వీడియోలో ఫోటో ఉన్నాయి షేర్ చేస్తా అన్నారు. వాళ్ళ అబ్బాయి పెళ్ళండో మర్చిపోయాను, ఆ పెళ్లి హడావుల్లో ఉన్నారనమాట. అందుకని మనకు షేర్ చేయలేకపోయారు. ఈసారి ఎప్పుడన్నా మీకు షార్ట్ వీడియోలో షేర్ చేస్తా ఆ కలర్స్ ఏంటనేది. తర్వాత ఇది టేబుల్ నిమ్మండోయ్, చూసారు ఎన్ని కాయలు ఉన్నాయో, చిన్న కుండీలో పెట్టుకున్నారండి. ఇది మాత్రం కొనుక్కున్నానని చెప్పినట్టుగా ఉన్నారో నాకు గుర్తులేదు. ఇంకా ఇవన్నీ కూడా ఏంటండి మన సింగోనిమా ఏవో అంటారు కదా వాటికి, దీంట్లోనే చాలా వెరైటీస్ ఉంటాయి కదండి, అలా తీసుకొచ్చి. ఇందుకే మీకు స్టాండ్ చూపించలేదు కదండి. ఇంటికి చివరి నుంచి ఆ చివరి వరకు కూడా ఐరన్ తోటి స్టాండ్లు చేయించుకున్నారండి, మొక్కలు పెట్టుకుంటే కింద పాడవకుండా ఉండటానికి అనమాట. నాకులాగా మొక్కల్లో బొమ్మలు, ఈ పెట్టెలు ఇవన్నీ పెట్టుకుంటారండి. పక్కన చూడండి బుద్ధ భగవాన్ పెట్టారు. ఇది మాత్రం నాకు చాలా హైలైట్గా అందంగా అనిపించిందండి. చూసారా, వీరికి మళ్ళీ పందిరి కూడా వేసారండి. చూడండి చిన్న రేకుతో పందిరి వేసారు. ఇది ప్లాస్టిక్ ఆకులతోటి కొంచెం డెకరేషన్ కూడా చేశారనమాట. మనీ ప్లాంట్ పెట్టారంట కానీ కొంచెం పాడవుతుందని తీసినట్టున్నారండి. ప్లాస్టిక్ ఆకులు పెట్టారండి ఇక్కడ మాత్రం.
స్టాండ్ కనిపిస్తుందండి మీకు. ఈ చివరి నుంచి ఆ చివరి దాకా ఉంటుందండి ఇదే స్టాండ్. మొక్కల కోసం చేయించుకున్నారనమాట, కింద వాకులు కడుక్కున్నప్పుడు ఇబ్బంది లేకుండా. ఇవేమో బ్రహ్మకమలం స్టెమ్స్ పెట్టుకున్నారంటండి. ఇంకా పువ్వులైతే రాలేదు కానీ మొక్క ఎదుగుతుందండి. ఇంకా చాలా రకాల మందారాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి ఏంటి indoorplants ఉంటాయి కదండి, అవి అవేనమాట. వాటితో పాటు మనకి వంటింట్లో ఉపయోగపడే కరివేపాకు చెట్టు. ఇంకా అటువైపు కూడా స్థలాలు ఉన్నాయండి. రోజు పువ్వు చూసారా, కలర్ భలే ఉంది కదా, రెడ్ కలర్ సూపర్. ఆ వెనకాల కూడా చూసారా బోల్డ్ అని మొక్కలండి, మందార మొక్కలు అవి ఎన్ని ఉంటాయో. దేవుడు పూజ కట్టుకు గట్ట వాడుకోవచ్చు అనమాట. ఇక్కడ ఉంది కదా ఏంటంటే ఇది వాటర్ లిల్లీస్ అండి. ఇది మాత్రం ఎల్లో కలర్ అంట, పూసిందంటండి రెండు సార్లు. ఏం కలర్ వస్తుంది అనుకున్నారంట, చక్కగా లైట్ ఎల్లో కలర్ వచ్చిందంటండి, చాలా బాగుందని చెప్పారు. అవి కూడా నాకు ఫొటోస్ షేర్ చేస్తా అన్నారు, హడావిడిలో మర్చిపోయారండి. సర్లే లేట్ అయిపోతుంది కదా అని నేను ఇంకా వీడియో పెట్టేశాను అనమాట. అందులో చేపలు కూడా పెంచుతున్నారండి, మీకు కనిపించినాయో లేదో కానీ లోపల చిన్ని చిన్ని చేపలు ఉన్నాయండి ఇందులో. మనకు కూడా ఇలా పెట్టుకోవాలని ఆశగా ఉందండి. ప్లేస్ అయితే సహకరించట్లేదు, చూద్దాం ఎప్పుడు కుదురుతుందో. ఇకపోతేనండి మీకు అక్కడ మొక్కలు కనిపిస్తున్నాయి కదా చిన్న చిన్నవి, అవి విత్తనాలు పెట్టారంటండి. స్టార్ ఫ్రూట్స్ ఏదో పెట్ చెప్పారండి. ఆ విత్తనాలు పెడితే ఎన్ని మొక్కలు వచ్చాయో చూసారా, భలే ఉన్నాయి కదా. ఇది కూడా ఏదో పేరు చెప్పారండి. చక్కగా మన మల్లెపూలు వస్తాయి చూసారా, అటువంటి షేడ్లో మంచి వాసన వస్తున్నాయండి పువ్వులు. దీని పేరు కూడా మీకు ఎవరికన్నా తెలిస్తే షేర్ చేయండి మరి, ఓకేనా. ఇలాగే ఇంకా ఈ చుట్టూరు బోల్డ్ అని మొక్కలు ఉన్నాయండి. ఇంటికి ఏమైనా కానీ మొక్కలతో వచ్చే అందం ఇంకా దేనితోనూ రాదండి కదా. చాలా మందిని ఆకర్షించేవి మొక్కలే అన్నమాట. పైగా మీకు చెప్పాను కదండి, మొక్కలు మాత్రమే కదండి, ఇంటీరియర్ డెకరేషన్ కూడా చిన్న ఇల్లైనా సింపుల్గా చాలా అందంగా పెట్టుకున్నారని మీకు వీడియోలో కూడా చూపించాను. ఎవరైనా మిస్ అయ్యి ఉంటే కనుక ఆ వీడియో తప్పకుండా చూడండి. చిన్న ఇంట్లో ఉండేవాళ్ళు ఎలా సర్దుకోవాలి ఏంటి అనేది ఒక ఐడియా వస్తుందండి మీకు, సరేనా. ఇది కూడా బాగుంది కదా. నేను కూడా కొన్ని మొక్కలు తెచ్చుకుందాం అనుకున్నాను కానీ మనకి సరిగ్గా కుండీలు అవి ఏమి సహకార సహకారంగా లేవన్నమాట. సర్లే ఎప్పటికప్పుడు తర్వాత తెచ్చుకుందామని కొన్ని మాత్రం తెచ్చానండి వీరి దగ్గర నుంచి. ఇక ఇందులో ఒక వెరైటీ నా దగ్గర లేదండి, అది ఒకటి మాత్రం తెచ్చుకున్నాను. మిగతా ఈసారి ఎప్పుడన్నా వెళ్ళి ఇప్పుడు చూద్దాం అనుకున్నాను. సరేలేండి, ఈ వీడియో ఎలా అనిపించిందో ఒక కామెంట్ చేయండి. అలాగే నచ్చితే కనుక తప్పకుండా మాత్రం లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఉంటానండి మరి, అలాగేనా.